Hi friends, welcome back to my channel. ఈరోజు నేను గారెల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ గారెల ప్రాసెస్ ఏంటంటే, ముందుగా మనం గిన్నెని తీసుకుందాం. ఇప్పుడు ఒక కప్పుతో మినప్పప్పు తీసుకుందాము. ఇదైతే మినుములండి, మీరు మినపప్పు కానీ మినుములు కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల వరకు రైస్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ రైస్ యాడ్ చేయలేకపోతే మనం పప్పు రుబ్బేటప్పుడు పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా రెండుసార్లు కడిగి మంచినీళ్ళు వేసి నైట్ అంతా నానపెట్టేయాలి, లేదా ఒక ఐదు గంటలు నానపెడితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టి నైట్ నానపెట్టుకుంటే మనకి మార్నింగ్ కల్లా ఈ పప్పు అనేది ఈ విధంగా నాని ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా మనం తీసేసి వేరే వాటర్తో ఒకసారి వాష్ చేసుకోవాలి. చేసిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఈ పప్పు అనేది యాడ్ చేసుకుందాం. ఈ పప్పు ఇలా యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువగా కాదు. నేను పప్పు కడిగాను కదా, మళ్ళీ అందులో నీళ్ళు పోసాను, అందులో ఆ నీళ్ళే కొద్దిగా వేసాను అనమాట. ఎక్కువ వాటర్ వేయొద్దు. కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రావాలన్నమాట కన్సిస్టెన్సీ. చూడండి, ఈ విధంగా ఉంటేనే మనకి గారెలు అనేవి చక్కగా వస్తాయి, లేదనుకుంటే మొత్తం పాడైపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మీకు నేను మిక్సీ పట్టుకున్న ఈ పిండి చూడండి, ఈ విధంగా మనం చూసుకోవాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని ఒకసారి చేతితో బాగా మనం ట్యాప్ చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత దీనిలో మనం ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇంకా ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా సన్నంగా తరిగి వేసుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. వేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం మిక్సీలో చేసుకున్నా సరే గారెలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. కాకపోతే మనం వాటర్ అనేది చూసుకుని మనం పప్పు రుబ్బుకోవాలండి. ఎక్కువ వాటర్ పోయడం వల్ల మనకి గారెలు చక్కగా రావు. చూసారు కదా, ఈ విధంగా రావాలి. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలి. మీకు ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మనకి గారెలు అనేవి అందరికీ కుదరవు అన్నమాట. నాకు కూడా ఇంకా ఇంకా బాగా కుదరాలండి, ఇంకా నేను కూడా ఎక్స్పీరియన్స్ రావాలి నాకు కూడా. సో అందుకే మీకు చూపిస్తున్నా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ అనేది వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు గారెల్ని మనం ఇలా వేసుకోవాలి.
చూడండి గారెల్ని ఎలా వేసుకుంటున్నాను. నాకు కూడా ఇది ఒక ఐదో సార్లు నేను చేశానండి, అంతే. మీకు కూడా అలవాటు అవుతుంది కదా, అందుకోసమే నేను మీకు వీడియో చేసి చూపిస్తున్నా. అంతేనండి. ఇది ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత మనం తీసేసి పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉన్న గారెలు అనేవి రెడీ. బాయ్.